అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే 30%తో ఐఆర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు మరో సంచలనం దిశగా ప్రభుత్వ ఉద్యోగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పీఆర్సీతో పాటు 30%తో మధ్యంతర భృతి రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యలపై యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు నిర్వహించే రణభేరిని విజయవంతం చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుధాకర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు శుక్రవారం పట్టణంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శులు నారాయణస్వామి, నరేష్ కుమార్ రణభేరి గోడపత్రికలను ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ రణభేరి ఈ నెల 17వ తేదీ పెనుకొండలో ప్రారంభమైనట్లుగా ప్రారంభమై గోరంట్ల మీదుగా సాగి సాయంత్రం కదిరిలో ముగుస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ని నియమించాలని, 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలని, ఆర్థిక, ఆర్థికేతర, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, బోధనేతర కార్యక్రమాల నుంచి ఉపాధ్యాయులను మినహాయించాలని, పాత పద్ధతిలోనే పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. మొత్తం మీద ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి వారి యొక్క పే స్కేల్స్ ప్రకారంగా చెల్లించాల్సిన బకాయిలు చూసుకున్నట్లయితే 3 నుంచి 6 లక్షల వరకు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. సో మొత్తం మీద 33,000 కోట్ల బకాయిల వరకు ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉంది. సో ఈ అమౌంట్ అంతా ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. అయితే ఈ నెల 18వ తేదీన క్యాబినెట్ భేటీ అయితే ఉంది. సో 22వ తేదీ నుంచి దసరా నవరాత్రులు అయితే ప్రారంభమవుతాయి. సో కాబట్టి ఈలోగా 18వ తేదీన జరిగే క్యాబినెట్ భేటీలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలను సక్సెస్ఫుల్గా అమలు చేయడం జరిగింది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకి సంబంధించి మేనిఫెస్టోలు ఇచ్చిన అంశాలను, హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక డిసిషన్కి అయితే వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో మొత్తం మీద ఈ దసరా కానుకగా 3 పెండింగ్ ఇష్యూస్లో ఖచ్చితంగా ఒకటి నెరవేరే అవకాశం అయితే ఉంది. So first of all PRC commission chairman నియమించడం, ఇది ఖర్చు లేదు కాబట్టి దీనికి సంబంధించి ఏవైనా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. రెండోది, పీఆర్సీ వచ్చేలోగా 30%తో మధ్యంతర భృతి అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటే బాగుండని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే 30%తో మధ్యంతర భృతి ప్రకటించే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో హామీ చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా కొన్ని ఆర్థిక బకాయిలకి సంబంధించి సమ్ అమౌంట్ అయితే రిలీజ్ చేయాలి. సో దీనికి సంబంధించి కూడా అప్డేట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ మూడు అప్డేట్లో ఖచ్చితంగా ఒక అప్డేట్ అయినా ప్రభుత్వ ఉద్యోగులు ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. సో చూద్దామండి, ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకు అప్డేట్ అయితే ఇస్తాం. So thanks for watching, have nice day.